మీ జుట్టు రాలాలంటే కూల్ డ్రింక్స్ తాగండి. అదేంటి జుట్టు పెరగడానికి చిట్కాలు చెప్పాలి గానీ, జుట్టు రాలడానికి మీరు కూల్ డ్రింక్ తాగమంటారేంటి అనుకుంటున్నారా? మరి నేను చిట్కాలు చెప్తున్నా, ఫుడ్ చెప్తున్నా. కానీ మీరు మాత్రం మా జుట్టు అలాగే ఊడుతుంది, ఈ వీడియో డూప్ అనుకుంటున్నారా? అస్సలే కాదు. ఎందుకంటే ఈ జుట్టు యూత్ పిల్లల్లో ఊడిపోవడానికి రీజన్ పోర్చుగల్ యూనివర్సిటీకి చెందిన ఫోర్ట్ శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేసి మనకి రిజల్ట్ ఇచ్చిండ్రు. అదేంటంటే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్న పదార్థాలు గనక తీసుకుంటే జుట్టు అనేది రాలిపోతుంది అని చెప్పేసి మనకు చెప్పిండ్రు. ఈ షుగర్ కంటెంట్ అనేది మరి ఎందులో ఎక్కువ ఉంటుందట అంటే కూల్ డ్రింక్స్లో ఎక్కువగా ఉంటుందంట. ఎవరైతే ఎక్కువ కూల్ డ్రింక్స్ తీసుకుంటారో వాళ్ళకి జుట్టు ఎక్కువగా రాలుతుంది, తొందరగా బట్టతల వస్తుంది. అంతేకాదు జెనెటికల్గా రావచ్చు. మేము ఎలాంటి కూల్ డ్రింక్స్ తాగం, ఎలాంటి షుగర్ కంటెంట్ ఉన్నాయి తినం, అయినా మా జుట్టు రాలుతుంది అంటే జెనెటికల్గా కావచ్చు. సో మీరు గనక కూల్ డ్రింక్స్ ఎక్కువ తీసుకోవద్దు. ఎందుకంటే కూల్ డ్రింక్ ఎక్కువ తీసుకున్నప్పుడు మన మాడు పైన విడుదలయ్యే సెబమ్ అనే గ్లాండ్స్ విడుదలయ్యే దానికన్నా ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యి మనకి వాపు, దురద అనేది వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏమవుతుంది, మనం ఇచ్చింగ్ చేస్తూ ఉంటాం. అలా ఇచ్చింగ్ చేసినప్పుడు మన కుదుళ్ళు అనేటివి చాలా వీక్ అయిపోయి మనం దువ్వినప్పుడు కానీ జస్ట్ ఇట్లా అన్నా కానీ ఆటోమేటిక్గా మన చేతికి వెంట్రుకలు అనేటివి వస్తూ ఉంటాయి, జుట్టు అనేది రాలిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే మన జుట్టుకు కావాల్సిన కాల్షియం, ఐరన్ని కూల్ డ్రింక్లో ఉండే ఫాస్ఫారిక్ యాసిడ్ అనేది మన జుట్టుకు కాల్షియం, ఐరన్ చేరకుండా అడ్డుకుంటుంది. అలా అడ్డుకున్నప్పుడు మన కుదుళ్ళు అనేటివి వీక్ అయిపోతాయి. ఎందుకంటే కూల్ డ్రింక్ తాగుతున్నాం, షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో కూల్ డ్రింక్స్ తాగడం మానేయండి. ఆటోమేటిక్గా మీ జుట్టు పెరుగుతుంది, జుట్టు రాలదు. పెళ్లికి ముందే బట్టతల అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి రీజన్ ఇప్పుడు మీకు పర్ఫెక్ట్గా అర్థమైంది అనుకుంటున్నా. సో ఇలాంటి ఇన్నోవేటివ్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. Rama Devi katkoori ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా?